నమస్కారం. Welcome to SR Telugu educational channel. ఈ పాఠశాల విద్యకు సంబంధించి ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్త గమనించినట్లయితే బడులకు స్టార్ రేటింగ్ అన్న ఒక వార్త గమనించవచ్చు. 6 కొలమానాల ఆధారంగా నిర్ణయం, జాతీయ స్థాయిలో ఎంపికైన వాటికి రూపాయలు 1,00,000 ప్రోత్సాహకమట. మొత్తం దేశవ్యాప్తంగా, ఇది దేశవ్యాప్తంగా మనకు ప్రభుత్వ కావచ్చు, ఎయిడెడ్ అలాగే ప్రైవేటు పాఠశాలలలో పచ్చదనం, పరిశుభ్రత పెంచడానికి ఈ కేంద్ర విద్యాశాఖ స్టార్ రేటింగ్ విధానాన్ని అమల్లోకి తెచ్చిందట. గతంలో స్వచ్ఛ విద్యాలయ పురస్కార్ అనేది ఉండే, దానిలో మార్పులు చేసి ఆ స్థానంలో స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ రేటింగ్ను ప్రారంభించింది. మొత్తం 6 ప్రధాన కొలమానాలకు సంబంధించి 60 సూచికల ఆధారంగా 1 నుంచి 5 స్టార్లు కేటాయించనుందట. స్వయంగా పరిశీలించి గుర్తింపు. ఈ విధానాన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు 1 నుంచి 10 తరగతి వరకు వర్తింపజేస్తారట. ఆయా పాఠశాలల హెచ్ఎంలు సెప్టెంబర్ 30 వరకు SHVR పోర్టల్లో వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రతి సూచికకు సంబంధించిన ఆధారాలు అప్లోడ్ చేయాలి. వాటిని పరిశీలకులు స్వయంగా పరిశీలించి 1 నుంచి 5 వరకు రేటింగ్ ఇస్తారు. దేశవ్యాప్తంగా సుమారు 14.75 లక్షల పాఠశాలలుండగా వాటిలో ఉత్తమ స్కోర్ సాధించిన బడులకు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుర్తింపులు ఇస్తారు. ఒక జిల్లా నుంచి 8 పాఠశాలలను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేస్తారు. రాష్ట్ర స్థాయిలో గరిష్టంగా 20 పాఠశాలలకు 5 స్టార్ రేటింగ్ ఇస్తారు. వాటిని జాతీయ స్థాయికి పంపిస్తారు. ఇక వీటి కొలమానాలు కూడా మనం గమనించినట్లయితే ముఖ్యంగా పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణ సుస్థిరత ఇవన్నీ పెరిగే విధంగా ఈ 6 కొలమానాలను వారు తీసుకుంటారు. ఏం చేయాలి? త్రాగునీటికి సంబంధించి వాననీటిని ఎట్లా సంరక్షిస్తున్నారు, శౌచాలయాలు ఎలా ఉన్నాయి, వాటి శుభ్రత ఎట్లుంది, చేతులు కడుక్కునేందుకు సబ్బు వినియోగిస్తున్నారా లేదా, వ్యర్థాల నిర్వహణ, వ్యర్థాలు వస్తే ఎట్లా నిర్వహిస్తున్నారు, మొక్కల పెంపకము, ప్లాస్టిక్ వాడకం తగ్గించడము, విద్యుత్తు సదుపాయం ఉందా లేదా, ఈ విధంగా మొత్తం 60 సూచికలు ఉంటాయట. వీటి ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపిక చేయాలంటే కూడా వారే చూసి ఎంపిక చేయడం కాదు, తప్పకుండా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వివరాలను పోర్టల్లో సెప్టెంబర్ 30 వరకు సమయం ఇచ్చారు. సెప్టెంబర్ 30 వరకు ఆయా పాఠశాలల హెచ్ఎంలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు చేసుకొని ఇవన్నీ మాకు ఉన్నాయి అని వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసిన వాటిని వారు పరిశీలిస్తారట. స్వయంగా వచ్చి పరిశీలించి రేటింగ్ అనేది ఇస్తారు. కాబట్టి మంచి రేటింగ్ వచ్చిందంటే, జాతీయ స్థాయిలో రేటింగ్ వస్తే 1,00,000 రూపాయల ప్రోత్సాహకం అనేది వారు ఇస్తారని తెలియజేస్తున్నారు.